కాబట్టి భయపెట్టిన అవసరం లేదు, ఇది రైతులకు బాగా ఉపయోగించే పంట కాబట్టి దాన్ని ముందుకెళ్ళండి అని సారు వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది జరిగింది ఇవ్వడం జరిగింది. అలాగే కూడా అలా చేయడం జరిగింది. ఒక్కొక్క పిఎస్సిఎస్కి వచ్చేసి హండ్రెడ్ ఎకర్స్ పిఎస్సిఎస్ ఉండగా మనకు ఇక్కడ వచ్చేసి సంగారెడ్డి జిల్లాలో యాభై మూడు పిఎస్సి యాభై మూడు సెక్రటరీస్ వచ్చే రాష్ట్రానికి మొత్తానికి ఒక ఐదు సంవత్సరాల్లో four point three three six lakhs hectare target ఇవ్వడం జరిగింది. దాంట్లో సంగారెడ్డి జిల్లాకు వచ్చేసి మనకు రెండు వేల ఏడు వందల యాభై నాలుగు ఎకరాలు మనకి ఇంకా మిగిలి ఉంది. దానికోసమని మన ఈ
శిల్పాలు పారంపరిక అనే ఉద్దేశంతో తీసుకొచ్చి డిస్ప్లే పెట్టాము. అలాగే ఖమ్మంలో పెద్ద గెలలు కూడా తీసుకొచ్చి ఫ్రూటింగ్ ఎట్లా వస్తుంది అనే దానికోసం డిస్ప్లే కూడా అరేంజ్ చేశాము. సో
ఇది థర్డ్ ఇయర్ హార్వెస్ట్.
Two years eight months. So ఇది సైజ్ హార్వెస్ట్ ఏంటంటే ఫ్లవర్స్
ఇంకా పెద్దగా వస్తుంది కదా బంచ్.
స్టార్టింగ్
త్రీ ఇయర్సే కదా మేడం, ఫైవ్ ఇయర్స్ తర్వాత
twenty five kgs forty kgs bunches కూడా ఉంటాయి. సో ఇదేంటి అంటే ఫిఫ్త్ ఇయర్లో ఇది
అది హార్వెస్టింగ్ మెచ్యూరిటీ, హార్వెస్టింగ్
ఎలాంటి డౌట్ అవసరం లేదు,
Hmm.
ఐదేళ్ల తర్వాత ఆ వాతావరణం అదే.
ఇది బై ప్రొడక్ట్ లోపల ఏంటి అంటే కొబ్బరికాయ మొత్తం
దేనికైనా వాడతారా?
అలాగే బంచ్ని అంతా ప్రాసెస్ చేసినప్పుడు కొన్ని
బట్ ఇవన్నీ కూడా it can happen only మీ కంపెనీలో కూడా ప్రొడక్ట్స్ రెడీ అవుతాయి.
నథింగ్.
Good afternoon. ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఆ, మనము అందరూ ప్యాక్స్ సెక్రటరీస్కి ఎందుకు పెట్టుకున్నాము అంటే మీ ద్వారా రైతులకి ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా అండ్ విత్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రిలయబిలిటీతో పాటు వెళ్తుంది అనే ఉద్దేశంతో మీకందరికీ ఫస్ట్ అవగాహన కల్పించాలనుకున్నాము. ఇప్పటి వరకు జిల్లాలో మనకి టార్గెట్ మొత్తం చూసుకుంటే ఈ సంవత్సరానికి three thousand seven hundred acres మనం చేయాలి అని టార్గెట్ ఉంటే ఈ ఇయర్ మాత్రమే మనం ఫోర్టీన్ హండ్రెడ్ చేసుకున్నాము. గత సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మొత్తం ఒక twenty seven hundred three thousand acres దాదాపు మనము ఇప్పటికే ఆయిల్ పామ్ కింద మనం కన్వర్ట్ చేసుకున్నాం. కానీ ఇప్పటి వరకు చేసిన ఎఫర్ట్ మొత్తం కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, అలానే కొంచెం మన ఎంపీడీఓస్, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ వీళ్ళు పెట్టిన ఎఫర్ట్ ద్వారా వచ్చిన రిజల్ట్ ఇది. కానీ ఇప్పుడు ఇంకా మనం రిమైనింగ్ టార్గెట్ ఏదైతే ఉందో అది మీట్ అవ్వాలి అంటే రైతుల్ని రోజు పలకరించే వాళ్ళు, రోజు వాళ్ళకి నమ్మకం ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే మీ దగ్గర వాళ్ళు లోన్ అనే కాదు, ఫర్టిలైజర్, సీడ్ ఇట్లాంటి వాటికి అన్నిటికీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటారు కాబట్టి ప్యాక్స్ నుంచి అయితే ఈ ఎఫెక్ట్ ఇంకా ఉంటుంది అని చెప్పి ఈరోజు పెట్టుకున్నాం మనం. సో ఇప్పటికే ఆయిల్ పామ్ గురించి టెక్నికల్గా అండ్ మనకి ఫైనాన్షియల్గా కూడా.
ఎట్లా బెనిఫిట్ ఉంటుంది అని బోత్ డిహెచ్ఎస్ఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అందరూ కూడా మీకు చెప్పడం జరిగింది. సో క్వశ్చన్ ఆన్సర్ రౌండ్ ఏమైనా తీసుకున్నారు కదా, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది ఏదో మనం రెగ్యులర్గా వెజిటబుల్ పంటలు కానీ ఫ్రూట్స్ పెట్టేలాగా కాదు, ఒక సీజన్ చేసేసి మళ్ళీ తీసేస్తామని కాదు. ఇది continuous program. Government of India and Government of Telangana ఇద్దరు ఒక చట్టంతో పాటు కంటిన్యూస్గా నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మనకి ఎకనామిక్ అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండటానికి ఈ ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నారు అగ్రికల్చర్లో. సో దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి మనకి. ఆ ఏరియాలో క్రాప్ డైవర్సిటీ అని అలాంగ్ విత్ అష్యూర్డ్ రేట్స్తో పాటు పర్చేజ్ ఏదైతే ఉంటుందో, రెండోది మనకి కావాల్సిన టెక్నికల్ సపోర్ట్ కోసం హార్టికల్చర్ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఏఓస్ అవ్వచ్చు, అందరికీ కూడా ట్రైనింగ్స్, మల్టిపుల్ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. And last but not the least మనకి కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనం ఏ క్రాప్ అయినా తీసుకుంటే దానికి బ్యాక్ ఎండ్, ఫ్రంట్ ఎండ్ అనేది కూడా చూస్తాం. సో ఈ కేసులో రైతుకి కావాల్సిన మొక్కలు కూడా మన గవర్నమెంట్ నర్సరీస్లోనే మనం అందిస్తూ వచ్చిన ప్రొడ్యూస్ కూడా వాళ్ళు ఎక్కడికో వెళ్ళి అమ్మటం కాదు, ఏర్పాటు చేసిన కంపెనీ అవుట్లెట్స్లోనే వాళ్ళు జస్ట్ క్రాప్ అక్కడికి అందిస్తే చాలు, అక్కడి నుంచి రిమైనింగ్ ప్రాసెసింగ్ అమ్ముకోవడం అదంతా కూడా కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి వచ్చే రేటు కూడా ఒక కాంట్రాక్ట్ ప్రకారం ఏదైతే సైన్ చేసుకుంటారో ఆ కాంట్రాక్ట్ ప్రకారం వస్తుంది కాబట్టి ఎక్కడ కూడా రైతుకి నష్టం లేకుండా ఉంటుంది. కాబట్టి ఇది మనం ఎంకరేజ్ చేస్తున్నాము. అలానే ఫస్ట్ త్రీ ఇయర్స్లో కూడా ఇంటర్ క్రాపింగ్ అనేది కూడా ఉంటుంది. సో వాళ్ళు ఇప్పుడు ఏదైతే పంటలు వేసుకుంటున్నారో మధ్యలో పల్సెస్ కానీ ఇట్లాంటి పంటలు ఇంకొక టూ ఇయర్స్ కూడా వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. ఫోర్త్ ఇయర్ నుంచి ఇంకా కోకో అనేది కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి వాళ్ళకి నష్టం కాదు, ఇంకా డబుల్ ప్రాఫిట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ పంటను అనేది మనము గవర్నమెంట్ తరఫున అందరికీ ఎంకరేజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ రోజు ఎందుకు మీటింగ్ అంటే మనకి ఖరీఫ్ అయిపోయి నెక్స్ట్ రబీ సీజన్కి వెళ్తున్నాము. ఇప్పుడు ఈ టైం అప్పుడు మీరు రైతులకి అవగాహన కల్పించి ఈ టైం అప్పుడే వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది మీరు తీసుకొని మనకి వాళ్ళు కట్టాల్సిన కాంపోనెంట్ డీడీలు అవి కట్టించుకుంటే మేము నెక్స్ట్ పది పదహైదు రోజుల్లో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చేసి వాళ్ళకి డ్రిప్కి కావాల్సిన అమౌంట్ కూడా వాళ్ళ నుంచి మనం తీసుకొని వాళ్ళకి శాంక్షన్ ఇచ్చి డ్రిప్ మెటీరియల్ అంతా కూడా డిసెంబర్ లాస్ట్ కల్లా వాళ్ళకి సప్లై అయ్యేలాగా చూస్తాము. సో that వాళ్ళు వచ్చే క్రాప్ నుంచి రబీ నుంచి వాళ్ళు ఆయిల్ పామ్కి షిఫ్ట్ అవ్వడానికి ఉంటుంది. మీరు ఈ ఎఫర్ట్ సరే ఇప్పుడు కాదు మనం జాన్లో చేద్దాము, ఫెబ్లో చేద్దాము, కొంచెం ఈ వర్క్ అయిపోయిన తర్వాత చేద్దాము అనుకుంటే టైం దాటిపోతుంది. దాని తర్వాత వాళ్ళు తీసి ఏమని చెప్పడానికి లేదు, ఇంకొక సీజన్ కూడా కోల్పోయినట్టు అవుతుంది. సో అందుకే ఈ రోజు ఈ మీటింగ్ పెడుతున్నాము, సో that మీరు నెక్స్ట్ పది పదహైదు రోజుల్లో ఎంత మంది రైతుల్ని మీరు కలిసి వాళ్ళని అవగాహన వాళ్ళకి కల్పించి వాళ్ళ నుంచి కన్సెంట్స్ తీసుకుంటే మీకు హార్టికల్చర్ ఆఫీసర్స్ కూడా కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తారు. వాళ్ళు కూడా మీకు ఎక్కడైనా డౌట్స్ వచ్చినా కూడా, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా వాళ్ళని మీరు పిలిపించి మీ ఏరియాలో కావాలంటే మళ్ళీ ఇంకొక అవగాహన అనేది కూడా మీరు కల్పించడానికి ఉంటుంది. వీటితో పాటు ఎక్కడైనా మీరు వాళ్ళకి లైవ్లో ఎక్స్పీరియన్స్ చూపించాలి అనుకుంటే అవేర్నెస్ విజిట్స్ అనేది కూడా మనం ఏర్పాటు చేస్తాము. ఆల్రెడీ కొన్ని మండల్స్లో ముగ్దంపల్లి కానీ కోహిర్ కానీ ఇట్లాంటి ఏరియాస్లో almost two and half three years నుంచి పంట వేసి థర్డ్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది రైతులు ఉన్నారు. ఇప్పుడు మీరు ఎవరైతే రైతుల్ని ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరైనా మాకు ఇంటరాక్ట్ అవ్వాలి, ఎట్లా ఇంటరాక్ట్ అవ్వాలి, లేదంటే ఎట్లా వస్తుంది క్రాప్ అవి చూడాలి అంటే కూడా మీరు గ్రూప్స్గా క్రియేట్ చేస్తే మన డిహెచ్ఎస్ఓ గారు, డిఓ గారు కోఆర్డినేట్ చేసి అవేర్నెస్ విజిట్స్ అనేది కూడా మనం నెక్స్ట్ వన్ మంత్లో ఇవి కంప్లీట్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేది మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ముఖ్యంగా ఇప్పుడు మనకి ఉన్న టార్గెట్ ఈ మంత్కి నెక్స్ట్ మంత్కి మీకు డీసీఓ గారు చెప్పినట్టు ఒక్కొక్క ప్యాక్స్ నుంచి వంద వంద ఎకరాలు మీరు డెఫినెట్గా కమిట్ అయ్యి ఫార్మర్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకి అవగాహన కల్పిస్తే మన డిస్ట్రిక్ట్కి ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్స్కేపు, వాళ్ళకి ఫార్మర్స్కి ఉన్న ఎకనామిక్ అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది సిగ్నిఫికెంట్గా. కాబట్టి ఇది అందరూ కూడా ఎఫర్ట్స్ పెట్టాలి అని కోరుతున్నాము. అలానే మీరందరూ కూడా ఎనివే ప్యాడీ పర్చేస్లో ఫార్మర్స్తో రెగ్యులర్గా ఇప్పుడు ఇంటరాక్ట్ అవుతారు next one and half month. అదే పనిలో భాగంగా ఇది కూడా మీరు ఒక ముఖ్యమైన అంశంగా పెట్టుకొని ముందుకెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి అందరినీ పిలిపించినందుకు డీసీఓ గారికి అండ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన డిహెచ్ఎస్ఓ అండ్ డిఓ గారికి, గోద్రేజ్ కంపెనీ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. We hope that next month మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాము, డిసెంబర్లో కూడా చూస్తాము. అప్పటికల్లా నంబర్స్ సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ అవ్వాలి. అండ్ కొన్ని ఫీల్డ్ విజిట్స్కి మేము కూడా జాయిన్ అవుతాము, మీరు ప్లాన్ చేయండి. We will also accompany for the awareness visits. Thank you.